మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ డైరెక్టర్ Rajamouli పై Netflix Modern Masters అనే పేరుతో ఒక డాక్యుమెంటరీ నిర్మించిన విషయానికి తెలిసిందే. తాజాగా ఈ డాక్యుమెంటరీ ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ లో జేమ్స్ కామెరూన్, రామ్ చరణ్, ప్రభాస్, ఎన్టీఆర్, కరణ్ జోహార్, రమా Rajamouli ఇలా చాలా మంది డైరెక్టర్ Rajamouli గురించి మాట్లాడారు. అలాగే అందులో Rajamouli కూడా మాట్లాడారు. ఫస్ట్ రిలీజ్ చేసిన ట్రైలర్ లో వీళ్లంతా ఇంగ్లీష్ లోనే మాట్లాడారు. ట్రైలర్ బాగుండటంతో Rajamouli డాక్యుమెంటరీ కోసం తెలుగు ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే తర్వాత Rajamouli డాక్యుమెంటరీ Telugu Trailer కూడా విడుదల చేశారు. ఈ ట్రైలర్ లో మన తెలుగు హీరోలు మాట్లాడిన మాటలు కూడా వేరే వాళ్లతో డబ్బింగ్ చెప్పించారు. Rajamouli కి కూడా ఎవరో డబ్బింగ్ చెప్పారు. అయితే ట్రైలర్ మొత్తం హాలీవుడ్ సినిమాలకు డబ్బింగ్లు చెప్పే వాళ్లతో డబ్బింగ్ చెప్పించడంతో విమర్శలు వస్తున్నాయి. తెలుగు హీరోలు తెలుగు డైరెక్టర్ అయి ఉండి కూడా వాళ్లతో తెలుగు మాట్లాడించుకోకుండా వేరే వాళ్లతో తెలుగు డబ్బింగ్ చెప్పించడం ఏంటి అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. Netflix విడుదల చేసిన Rajamouli డాక్యుమెంటరీ Telugu Trailer పై చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్, Rajamouli అభిమానులతో పాటు తెలుగు ఆడియన్స్ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫుల్ డాక్యుమెంటరీ మాత్రం తెలుగులో రిలీజ్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇలా డబ్బింగ్ మాత్రం చెప్పించి నాశనం చేయొద్దు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి Netflix ఏం చేస్తుందో చూడాలి. మరి ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.